ఏపీ అసెంబ్లీలో వివిధ కమిటీ పోలింగ్ ముగిసింది. మొత్తం నూట అరవై నాలుగు కూటమి ఎమ్మెల్యేలలో నూట అరవై మూడు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అసెంబ్లీకి హాజరు కాకపోవడంతో టీ శ్రావణి ఓటు హక్కును వినియోగించలేకపోయింది. మూడు కమిటీలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అనంతరం అసెంబ్లీలో కమిటీలను స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రకటించనున్నారు. ఏపీ అసెంబ్లీలో వివిధ కమిటీ పోలింగ్ ముగిసింది. మొత్తం నూట అరవై నాలుగు కూటమి ఎమ్మెల్యేలలో నూట అరవై మూడు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అసెంబ్లీకి హాజరు కాకపోవడంతో టీడీపీ ఎమ్మెల్యే బండారు శ్రావణి ఓటు హక్కును వినియోగించుకోలేకపోయారు. మూడు కమిటీలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అనంతరం అసెంబ్లీలో కమిటీలను స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రకటించనున్నారు. ఏపీ అసెంబ్లీలో వివిధ కమిటీ పోలింగ్ ముగిసింది. మొత్తం నూట అరవై నాలుగు కూటమి ఎమ్మెల్యేలలో నూట అరవై మూడు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. అసెంబ్లీకి హాజరు కాకపోవడంతో టీడీపీ ఎమ్మెల్యే బండారు శ్రావణి ఓటు హక్కును వినియోగించుకోలేకపోయారు. మూడు కమిటీలకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అనంతరం అసెంబ్లీలో కమిటీలను స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రకటించనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి ఫోన్లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి, అక్కడున్న తాజా సమాచారం ఏంటి?
లక్ష్మి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఫైనాన్షియల్ కమిటీలకు సంబంధించి సభ్యుల ఎన్నిక ఎన్నుకునే ఎన్నికల ప్రక్రియ ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైంది. మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా కొనసాగింది. రెండు గంటలకి ఎన్నికల ప్రక్రియ ముగిసిందంటూ కూడా ఆంధ్రప్రదేశ్ శాసనసభ secretary general Prasanna Kumar Suryadevara returning అధికారిగా ఉన్నారు. ఆయన ఎన్నికల ముగిసిన అనంతరం కూడా దాన్ని ఎన్నికలు ముగిసిన ప్రకటించడం జరిగింది. అయితే ఎన్నికల్లో అటు ఫైనాన్షియల్ కమిటీలకు సంబంధించిన సభ్యుల్ని రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా కోరటం జరిగింది. దానిలో భాగంగా అటు పిఎస్సికి సంబంధించి అటు ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉంటుందో ఆ ప్రతిపక్ష పార్టీ నుంచి సభ్యుడికి పిఎస్సి చైర్మన్ ఇస్తాం అనేది కొంత ఆనవాయితీగా వస్తుంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో తాజాగా కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై నాలుగు సీట్లు అధికారాన్ని చేజెక్కించుకోవడం జరిగింది. అటు వైసీపీకి కేవలం పదకొండు సీట్లు రావడంతో ప్రతిపక్ష హోదా కూడా రాని నేపథ్యంలో ప్రస్తుతము వైసీపీ ఈ ఎన్నికల్ని బహిష్కరించినట్టు కూడా బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి కూడా స్పష్టం చేశారు. దాంతోపాటు నూట పదకొండు మంది నూట డెబ్బై ఐదులో పదకొండు మంది సభ్యులు ఎన్నికలు బహిష్కరించగా నూట అరవై నాలుగు మంది కూటమి ఎమ్మెల్యేలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. దానిలో ఒకళ్ళు మినహాయించి మిగతా నూట అరవై మూడు మంది కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బండారు శ్రావణి అటు అసెంబ్లీకి హాజరు కాకపోవడంతో తన ఓటు హక్కు వినియోగించుకునే పరిస్థితి అయితే ఉంది. అయితే మూడు కమిటీలకు సంబంధించి ఈ రోజు ఓటింగ్ జరగడం జరిగింది. అటు ప్రజాపద్దుల కమిటీ సభ్యులుగా సంబంధించి కూడా ఆ దానికి అంచనా కమిటీ సభ్యులకు సంబంధించి, అదేవిధంగా పిఎస్సి మూడు కమిటీలకు సంబంధించి ఈ రోజు జరిగింది. దాదాపు అందరూ కూడా నూట అరవై నాలుగులో నూట అరవై మూడు మంది కూడా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరి కాసేపట్లోనే ఓట్ల లెక్కింపు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మరి కాసేపట్లోనే ఈ కమిటీలకు సంబంధించి ఎవరైతే సభ్యులు నామినేషన్ చేశారో ఎవరు గెలుపు అనేది కూడా స్పీకర్ సభలో అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. దాదాపు పిఎస్సికి సంబంధించి చైర్మన్ పులపర్తి ఆంజనేయులకు ఇచ్చే అవకాశం అంటే కూడా కొంతమేర మనకు సమాచారం అందుతున్న నేపథ్యంలో వేసిన అన్ని నామినేషన్లకు సంబంధించి కూడా ఏకగ్రీవం అయ్యే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఇటు అసెంబ్లీ పిఎస్సికి సంబంధించి ఒక వైసీపీ తరఫున కూడా నామినేషన్ రావడంతో పెద్దిరెడ్డి ఎన్నికల అనివిరామం అయింది. దానికి సంబంధించి ఎన్నికల బహిష్కరించిన నేపథ్యంలో ప్రస్తుతము ఆ కూటమికి సంబంధించిన తరఫున అన్ని పన్నెండు నామినేషన్లు కూడా పెట్టడం జరిగింది. దాదాపు పన్నెండు మంది కూడా ఖరారయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. Lakshmi.
Right Kranthi, thank you.
Chairman గారు, పిఎస్సి చైర్మన్.